Ramayana లో మనకి మొదటిగా గుర్తొచ్చేది ఆ శ్రీరాముడి తర్వాత హనుమంతుడే. వారిద్దరి బంధం అంత సన్నిహితంగా ఉంటుంది. రాముడి కోసం ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడతాడు హనుమంతుడు. అలాంటి ప్రాణానికి ప్రాణంగా ఆరాధించిన రాముడే హనుమంతుడిని చంపడానికి ప్రయత్నించాడని చాలామందికి తెలియదు. అసలు రాముడు హనుమాన్ని చంపడానికి కారణాలు ఏమిటి? అసలు రాముడు హనుమంతుడిని చంపడానికి గల కారణం ఏమిటంటే, ravana ని అంతమొందించిన తరువాత అయోధ్య రాజ్యానికి తిరిగి వచ్చిన తరువాత ఒకరోజు రాజ్యంలోని సమస్యల గురించి సభ జరుగుతూ ఉంటుంది. ఆ సభకి రాజ్యంలోని ప్రజలతో పాటు ముఖ్య అతిథులుగా విశ్వామిత్రుడు, నారదుడు, వశిష్ఠ మహారాజులు కూడా ఉంటారు. తీర్పు చెప్పడానికి రాముడు సింహాసనం మీద కూర్చొని ఉంటే మిగిలిన వారందరూ కూడా కింది వరుసలో కూర్చుంటారు. ఎప్పుడూ రాముణ్ణి అంటిపెట్టుకుని ఉండే హనుమంతుడు మాత్రం రాముడికి దగ్గరగా కాకుండా కాస్త దూరంగా ఉంటాడు. సభ మొదలవుతుంది. రాజ్యంలో ప్రజలు అనుభవిస్తున్న సమస్యలపై పరిష్కారం కోసం వాదనలు ప్రారంభమవుతాయి. సమస్యల గురించి విన్న రాముడు ఆ సమస్యలకి ఎలాంటి సలహాలైతే బాగుంటుందో కూడా ప్రజల నుండే తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంటాడు. దీంతో ఆ సభకి వచ్చిన వారందరూ కూడా ఒక్కొక్కరు లేస్తూ ఎవరికి తోచినట్టు వాళ్ళు సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. గుంపులో గోవింద అన్నట్టుగా సభకి ముఖ్య అతిథిగా వచ్చిన నారదుడు కూడా ఓ సలహా ఇస్తూ ఉంటాడు. కానీ నారదుడు ఇచ్చే సలహాలను ఎవ్వరూ కూడా లెక్క చేయరు. అంతేకాక విశ్వామిత్రుడు నారదుడిని చూస్తూ, నీ సలహా కానీ తీసుకుంటే రాజ్యం పరిస్థితి ఇక నారాయణే అంటూ ఎద్దేవా చేయడంతో సభలో ఉన్న వారంతా కూడా నారదుడి వైపు చూస్తూ గొల్లున నవ్వటం మొదలు పెడతారు. ముల్లోకాలు తిరుగుతూ ఎక్కడ ఎలాంటి విషయాలు దొరుకుతాయా అని ఎదురు చూసే నారదుడికి ఇలాంటి అవమానం ఎప్పుడూ జరగలేదు. నారదుడికి ఈ అవమానం చాలా బాధ కలిగిస్తుంది. తనకి జరిగిన అవమానం విశ్వామిత్రుడికి కూడా కలగాలని మనసులో అనుకుంటాడు. ఆ సమయం ఎప్పుడొస్తుందా అని కాచుకొని కూర్చుంటాడు. సభ ముగిసిన తర్వాత అతిథుల్ని సన్మానించడం అప్పట్లో ఆచారంగా ఉండేది. ఆ ఆచారాన్ని ఆసరాగా తీసుకున్న నారదుడు పక్కనే ఉన్న హనుమంతుడిని బయటకు పిలిచి, నువ్వు సభలో ఉన్న వారందరికీ సన్మానం చెయ్యి, కానీ ఒక్క విశ్వామిత్రుడికి మాత్రం చేయకు అని షరతు పెట్టి పంపిస్తాడు. అందుకు కారణం, విశ్వామిత్రుడు రాజుగా ఉన్నప్పుడు ఋషులకి గౌరవం ఇచ్చేవాడు కాదని, వారి పట్ల చాలా చులకనగా వ్యవహరించేవాడని చెబుతాడు. కాబట్టి విశ్వామిత్రుడికి సన్మానం చేయకు అని హనుమంతుడికి చెబుతాడు. హనుమంతుడికి అలా చేయడం నచ్చదు. కానీ చెప్పిన మాట జవదాటకూడదనే ఉద్దేశంతో నారదుడి మాటకి ఒప్పుకుంటాడు. నారదుడు చెప్పిన ప్రకారమే హనుమంతుడు సభలో ఉన్న మునులకు పెద్దలకు సన్మానం చేస్తుంటాడు. ఇంతలో విశ్వామిత్రుడి వంతు కూడా వస్తుంది.
కానీ ఎవ్వరూ ఊహించిన విధంగా హనుమంతుడు విశ్వామిత్రుడికి సన్మానం చేయకుండా అతని పక్కనున్న వ్యక్తి దగ్గరకు వెళ్ళిపోతాడు. హనుమంతుడు చేసిన అవమానానికి చిన్న మొహం వేసుకున్న విశ్వామిత్రుడికి నారదుడు వచ్చి మాట్లాడిన మాటలు కోపాన్ని పెంచుతాయి. అంతమంది ముందు తనను కించపరిచేలా ప్రవర్తించిన హనుమంతుడిపై రగిలిపోతాడు విశ్వామిత్రుడు. వెంటనే తాను కూర్చున్న చోటు నుంచి లేచి హనుమంతుడు చేసిన తప్పుకి మరణశిక్ష వేయాలని రాముడిని ఆజ్ఞాపిస్తాడు. ఒక పక్క నమ్మిన బంటు, మరో పక్క తన గురువు. ఆ క్షణంలో రాముడికి ఏం చేయాలో కూడా అర్థం కాదు. విశ్వామిత్రుడు విలువిద్యలు నేర్పిన గురువు కావడంతో రాముడు కూడా విశ్వామిత్రుని మాటను కాదనలేక హనుమంతుడిని బాణాలతో చంపడానికి సిద్ధమవుతాడు. కానీ తాను చేయని తప్పుకి శిక్ష అనుభవించడం ఏమిటి అని హనుమంతుడు పరిష్కారం కోసం నారదుడి దగ్గరకు వెళతాడు. అప్పుడు నారదుడు బాగా ఆలోచించి, హనుమ, నిన్ను చంపేటప్పుడు జై శ్రీరామ్ అంటూ రామ జపం చేయమని, రామనామాన్ని జపించిన వారికి ఎలాంటి ఆపద కలగదని, అప్పుడు నీకు ఏమీ కాదు అని చెప్పడంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు హనుమంతుడిని చంపడానికి సర్వం సిద్ధమైపోతుంది. ఓ పక్క రాముడు తన విల్లుని ఎక్కుపెట్టి హనుమంతుడిని చంపడానికి సిద్ధమవుతాడు. మరో పక్క హనుమంతుడు మాత్రం రెండు చేతులు జోడించి జై శ్రీరామ్ అంటూ రామ జపం చేయడం మొదలు పెడతాడు. దీంతో రాముడు ఎన్ని బాణాలు వేసినా సరే అవి హనుమంతుడిని తాకి కింద పడిపోతూ ఉంటాయి. అలా ఒకదాని తర్వాత మరోటి వేస్తూనే ఉంటాడు రాముడు. కానీ ఒక్క బాణం కూడా హనుమంతుడికి గాయం చేయలేదు. ఇక రాముడికి కోపం వచ్చి చివరికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడానికి కూడా సిద్ధపడతాడు. రాముడి కోపాన్ని చూసిన నారదుడు పరిస్థితి చేజారిపోయేలా ఉందని భావించి విశ్వామిత్రుడి దగ్గరకు వెళ్ళి జరిగినదంతా చెప్పి తనని క్షమించమని, తన వల్లే ఇలా జరిగిందని విశ్వామిత్రుడికి చెబుతాడు. తన తప్పు తాను తెలుసుకున్నందుకు నారదుడిని క్షమించి హనుమంతుడిని కాపాడడానికి రాముడి దగ్గరకు వెళ్తాడు విశ్వామిత్రుడు. అప్పటికే బ్రహ్మాస్త్రంతో హనుమంతుడిని చంపడానికి విల్లు ఎక్కుపెట్టి సిద్ధంగా ఉంటాడు రాముడు. దీంతో వెంటనే విశ్వామిత్రుడు రాముడు విల్లుకి అడ్డంగా వెళ్ళి ఆపమని, ఇందులో హనుమంతుని తప్పు ఏమీ లేదని చెప్పడంతో హనుమంతుడు ప్రాణాలతో బయటపడతాడు. ఆ విధంగా నారదుడి పంతం వల్ల రాముడి చేతిలో నుండి త్రుటిలో ప్రాణాలను దక్కించుకుంటాడు హనుమంతుడు. కానీ ఇదంతా కూడా రాముడికి తెలుసు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.